మా పెరటి పంటలు మిద్దె మీద మళ్ళీ మొదలెట్టామండి. నిన్న ఒక వీడియో పెట్టాం కదా. ఇదిగోండి, ఇదేమో పుదీనా, ఇది పాలకూర, చుక్కకూర, మెంతులు, బీరకాయ. ఈ కనపడే ఫస్ట్ కనపడేదేమో తెల్లగా ఇసుకలా కనపడుతుంది, అదేమో తోటకూర, అది గోంగూర, ఇది ఈ చిన్నది కొత్తిమీర. ఇదిగోండి మొదలెట్టాం. క్యాప్సికమ్ ఇది, ఈ వంకాయ, తెల్ల వంకాయ, మామూలు వంకాయ కూడా వేసాం. ఇదో క్యాప్సికమ్, దీంట్లోనేమో టమాటా, ఇవన్నీ వంకాయ, తెల్ల వంకాయ, మామూలు వంకాయ. ఇది మిర్చి, ఇవన్నీ క్యాలీఫ్లవరు, క్యాబేజీ, బంతి, జామ, ఇది కూడా క్యాలీఫ్లవరే. ఈ బెండ, ఇది దీంట్లో ఏదో వేద్దాం అని చెప్పి రెడీ చేసి ఉంచాం. మామూలుగా ఇది మొత్తం అంతా చేసి మొత్తం అంతా ఎరువు వేసి పెట్టాం. వస్తున్నాయి, బాగానే వస్తాయి. పూలు మొక్కలు బాగున్నాయి. ఇవి కూడా చిన్న చిట్టి చామ, చిట్టి గులాబీ. ఇది భృంగరాజ్ అని చెప్పి తైలం వాడతాం అన్నమాట మేము. అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you.